మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్. రాజేష్ గారు, కులాల ప్రస్తావన తీసుకొస్తూ వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఒకసారి మీకు చదివి వినిపిస్తాను sir. T D P has appointed Kammas in all key positions, including additional E O of T T D. Now they are looking to appoint a Kamma as the chairman of T T D board and another person from the same community as the special representative A P in Delhi. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పేరును కూడా ప్రస్తావించారు అట్ ఎన్సీబీఎన్ అని. Do you not believe that people from other castes deserve these positions too? అంటే కీలక స్థానాల్లో కమ్మ వాళ్ళకే ప్రాధాన్యత ఇచ్చారు, మిగతా కులాల వాళ్ళు పనికిరారా అన్నట్టుగా ఆయన ఈ ట్వీట్ కనిపిస్తుంది సార్. ఎట్లా అర్థం చేసుకోవాలి మనం?
విజయసాయి రెడ్డి గారికి మానసిక సమతుల్యత దెబ్బతింటున్నట్టుగా కనిపిస్తుంది. ఆయన తన పార్టీలో ఏం జరుగుతుంది, తన పార్టీలో ఎవరెవరు ఏ పొజిషన్లో ఉన్నారు, తన పార్టీ ఏ విధానాన్ని అనుసరించింది అనేది మర్చిపోయి ఈరోజు నిత్యం కులాల ప్రస్తావన తీసుకొస్తా ఉన్నాడు. అంటే ఆ వైసీపీ పార్టీ, వైసీపీ నాయకులు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వాళ్ళకి లబ్ధి చేకూర్చిన కుల విద్వేషాలనే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా కొనసాగించాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఇది అవుట్డేటెడ్ స్ట్రాటజీ. ఎందుకంటే ఇవాళ కళ్ళ ముందు కనిపిస్తున్న వాస్తవం ఏంటి? విజయసాయిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న వైసీపీ పార్టీ, వైసీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, అసెంబ్లీలో వైసీపీ పక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, కౌన్సిల్లో వైసీపీ పక్ష నాయకుడు లేళ్ల అప్పిరెడ్డి గారు, రాజ్యసభలో వైసీపీ పక్ష నాయకుడు విజయసాయిరెడ్డి గారు, లోక్సభలో వైసీపీ పక్ష నాయకుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, వైసీపీ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు వైవి సుబ్బారెడ్డి గారు. అంటే ఆ పార్టీలో టాప్ ఫైవ్ పొజిషన్స్లో రెడ్లే ఉన్నారు. వైసీపీ పార్టీ యువజన విభాగం, వైసీపీ పార్టీ రైతు విభాగం, అన్ని స్థాయిల్లో రెడ్డి సామాజిక వర్గీయులే ఉన్నారు అని చెప్పి ఈ విజయసాయిరెడ్డి కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాష్ట్రంలో ఉన్న రెడ్డి సామాజిక వర్గీయులకి అందరికీ ఏదైనా ఇదివరకు సహాయం చేశారా? వాళ్ళకైనా అధిక ప్రయోజనాలు కల్పించారా? మొన్నటి ఎన్నికల్లో గమనించుకుంటే ప్రధానంగా రెడ్డి సామాజిక వర్గీయులు రాజకీయంలో కీలక పాత్ర పోషించే నెల్లూరు జిల్లా అయినా, రాయలసీమ నాలుగు జిల్లాల్లో అయినా, పార్ట్ ఆఫ్ ప్రకాశం జిల్లా అయినా కూడా వైసీపీ పార్టీకి ఎదురు దెబ్బ తగలటానికి కారణం ఏంటి? రెడ్డి సామాజిక వర్గీయులే రెండు వేల పంతొమ్మిది నాడు జగన్మోహన్ రెడ్డి పట్ల చూపించిన ఆదరణ, ఆయన మీద కనపరిచిన నమ్మకం ఆయన నిలబెట్టుకోలేదు. పాలకుడుగా ఇతను సమర్థుడు కాదు, ఇతని మీద మనం నమ్మకం ఉంచుకున్నాం తప్ప ఆ నమ్మకానికి తగిన పనితీరు కనపరచగలిగే సామర్థ్యం ఆయన దగ్గర లేదు అని చెప్పని రియలైజ్ అయ్యారు. కాబట్టి వాళ్ళు అందరికందరూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాలుగు రాయలసీమ జిల్లాల్లో యాభై రెండు స్థానాల్లో నలభై తొమ్మిది వైసీపీకి దక్కినాయి. ఈ ఎన్నికల్లో ఏడు స్థానాలకు పరిమితం అయింది అదే వైసీపీ. పదికి పది స్థానాలు నెగ్గిన నెల్లూరు జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి zero, not even a single seat. అంటే అక్కడ అర్థమవుతుంది ఏంటి, తాను తానేదో గొప్ప ఆదర్శ భావాలు కలిగిన వ్యక్తులుగా విజయసాయిరెడ్డి తను తాను చిత్రీకరించుకుంటా చిత్రీకరించుకుంటా చంద్రబాబు నాయుడు గారు తన సామాజిక వర్గీయులకే ప్రయోజనం కల్పించుకుంటున్నారని చెప్పని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇటువంటి గాలిక ఆరోపణలు చేశారు. ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ వ్యూహకర్తలు, వాళ్ళకున్న సొంత మీడియా చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ప్రజల మనసుల్లో బలంగా అభిప్రాయం నాటుకునే విధంగా చేయగలిగారు. నిజమేనేమో చంద్రబాబు నాయుడు గారు తన సామాజిక వర్గ ప్రయోజనాల కోసమే పాలకుడిగా పనిచేస్తున్నారన్న అభిప్రాయానికి ప్రజలను రప్పించగలిగారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ప్రతా ప్రతిపక్ష నాయకుడిగా ఒక అవకాశం ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ముఖ్యమంత్రిగా ఇంకొక అవకాశం ఇచ్చారు. ఈ రెండు అవకాశాల్లో ఆయన పనితీరు చూసిన ప్రజలు ఈ రెండు స్థానాలకి మీరు అన్ఫిట్ అని చెప్పని భావించి ఈ ఎన్నికల్లో కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కనివ్వాల. అంటే అక్కడ అర్థం ఏంటి? అల్టిమేట్ డెసిషన్ మేకర్స్ ప్రజలు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి స్థాయి ఇది అని చెప్పని పదకొండు స్థానాలకు పరిమితం చేశారు, పులివెందుల ఎమ్మెల్యే స్థాయికి పరిమితం చేశారు. కానీ విజయసాయిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి హోదాలో ఉండి భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తాను అని చెప్పని రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి హోదాలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్న డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ గారిని కులం పేరిట సంబోధించారు. బహుశా నేను ఈ రోజు దాకా అటువంటి దుస్సాహసానికి ఒడిగట్టిన ఇంకొక ముఖ్యమంత్రిని చూసి ఉండం మనం. రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న వాళ్ళని కులాలకి, రాజకీయాలకి, ప్రాంతాలకి, మతాలకి అతీతంగా పరిగణిస్తాం. ఇవాళ రాష్ట్రపతి హోదాలో ద్రౌపది ముర్ము గారు ఉన్నారు. ఆవిడ ఈ దేశానికి ప్రథమ మహిళ, ప్రథమ పౌరురాలు. ఆమెని కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా మనం పరిగణిస్తాం, గౌరవిస్తాం. అలాగే రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న ఏ స్థాయి వ్యక్తులైనా కూడా ఆ స్థాయికి గౌరవిస్తాం మనం. ఆ స్థానానికి, ఆ స్థానంలో కూర్చున్న వ్యక్తికి ఆ సీటును బట్టి గౌరవిస్తాం మనం.
జడ్జీలను కూడా దూషించారు కదా.
అటువంటిది అన్ని స్థాయిల్లో ఈ కుల విద్వేషాలు పెంచి పోషించి పబ్బం గడుపుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తిరుపతిలో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా చిరుమామిళ్ళ వెంకయ్య చౌదరి అని చెప్పని ఒక అధికారిని నియమించారు అని చెప్పని, కమ్మ సామాజిక వర్గీయులనే నియమిస్తున్నారు అని చెప్పని మాట్లాడుతున్నారు. మరి అదే విజయసాయిరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్లుగా కొనసాగారు. జవహర్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లుగా కొనసాగారు. తిరుపతి ఎమ్మెల్యే, తుడా చైర్మన్ రెడ్డి సామాజిక వర్గీయులే ఉన్నారు. వెంకటేశ్వర యూనివర్సిటీ, అక్కడ ఉన్న veterinary university, SIMS hospital, birds hospital hospital అన్ని స్థాయిల్లో రెడ్డి సామాజిక వర్గీయులే ఉన్నారు. ఎస్వీబీసీ చైర్మన్గా రెడ్డి సామాజిక వర్గీయులే ఉన్నారు. తిరుపతి టీటీడీ బోర్డులో పదకొండు మంది రెడ్డి సామాజిక వర్గీయులే ఉన్నారు. మరి ఆ రోజు అది ఆక్షేపణ అనిపించలేదా మిస్టర్ విజయసాయిరెడ్డి? అయినా ఇవాళ కులాల ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నావు? విజయసాయిరెడ్డి ఆ తల్లిదండ్రులకు పుట్టడంతో వాళ్ళు అతనికి విజయసాయిరెడ్డి అని పెట్టారు. వెంకయ్య చౌదరి గారు ఆ తల్లిదండ్రులకు పుట్టడంతో అతనికి వాళ్ళు వెంకయ్య చౌదరి అని పెట్టుకున్నారు. ఇక్కడ ఆ తల్లిదండ్రులకు పుట్టడం అనేది వెంకయ్య చౌదరి ఆప్షను కాదు, ఈ తల్లిదండ్రులకు పుట్టడం అనేది విజయసాయిరెడ్డి ఆప్షను కాదు. నువ్వు కావాలనుకుంటే ఈ తల్లిదండ్రులకు పుట్టవు, నువ్వు వద్దు అనుకుంటే ఇంకొక తల్లిదండ్రులకు పుట్టవు. నీ చేతిలో లేని ఆప్షన్ అది. నువ్వు ఏ మతం ఆచరించాలనేది నీ చేతిలో ఉంది ఆప్షన్, ఏ భాష మాట్లాడాలనేది నీ చేతిలో ఉంది, ఏ చదువు చదువుకోవాలనేది నీ ఆప్షన్ ఉంది, ఏ కెరీర్ ఎంచుకోవాలనేది నీ చేతిలో ఉంది, ఏ ఇంట్లో ఉండాలి, ఏ భోజనం తినాలి, ఎవరితో స్నేహం చేయాలి, ఎవరిని పెళ్లి చేసుకోవాలి, అసలు చేసుకోవాలా వద్దా, ఇవన్నీ నీ చేతిలో ఉన్న ఆప్షన్స్. ఇంకా కోరుకుంటే బలవన్మరణాన్ని ఎంచుకుంటే ఏ రోజు చచ్చిపోవాలనేది కూడా నీ చేతిలో ఆప్షన్ ఉంది. కానీ నీ చేతిలో లేని ఆప్షన్ నీ పుట్టుక. అది నీ తల్లిదండ్రుల వల్ల నీకు దక్కే జన్మది. ఇంకొక తల్లిదండ్రులకు జన్మిస్తే వాళ్ళ కులం నీకు వర్తిస్తుంది. ఈ తల్లిదండ్రులకు జన్మించావు కాబట్టి నీకు అది వచ్చింది. నీ ఘనత కాదు, నీ ఘనకార్యము కాదు అది. నేను ఇది చదువుకున్నా, నా కెరీర్లో నేను ఇంతమందికి సహాయం చేశా, నేను సమాజంలో ఈ స్థాయి దక్కించుకున్నా, ఇది నీ ఘనత. వాటి గురించి నువ్వు ప్రచారం చేసుకో, నీకేదైనా ఘనత అంటూ ఉంటే. కానీ కులం పేరిట ఇవాళ పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు కులాలు గుర్తు రావట్లేదా? మీ మరదల కూతుర్ని అదే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన తారకరత్నకి ఎట్లా ఇచ్చారు? నీకు ఆ సామాజిక వర్గం మీద అంత ద్వేషం ఉంటే, అంత అసూయ దాంతో రగిలిపోతుంటే, నీ కడుపులో ఆ ఎసిడిటీ అంతగా పెరిగిపోతుంటే, మరి తారకరత్న చనిపోయినప్పుడు ఆ కుటుంబ పెద్దగా నువ్వే బాధ్యత వహించి అక్కడ నిలబడ్డావు కదా. మరి ఆ రోజు వాళ్ళు కమ్మ సామాజిక వర్గీయులు అనేది గుర్తుకు రాలేదా? పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, వ్యాపార లావాదేవీలకి, వైద్యం చేయించుకోవటానికి సడన్గా నీకు రోడ్డు మీద ఏ హార్ట్ అటాక్ వస్తుంది, పక్కనున్న డాక్టర్ కమ్మోడు కాబట్టి నేను వెళ్ళను, నా రెడ్డి డాక్టరే దొరికి తగ్గితే నన్ను తీసుకెళ్ళండి అని చెప్పని ఆ పని డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా కూర్చోగలుగుతావు నువ్వు? వీటికి ఏటికి వర్తించని కులం రాజకీయాల దగ్గరికి వచ్చేటప్పటికి మీ పొలిటికల్ మైలేజ్ కోసం కులాన్ని ఎందుకు ఇష్యూగా చేస్తున్నారు? ఇక్కడ నా డిమాండ్ ఏంటి అంటే, సమాజంలో సమూహాల మధ్య విద్వేషాలు పెంచే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి కానీ విజయసాయి రెడ్డి కానీ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అయినా విజయసాయి రెడ్డి అయినా రేపు సెప్టెంబర్ ఇరవై మూడుకి పదకొండు సంవత్సరాల పాటు బెయిల్ మీద ఉన్న accused number one and two, పదకొండు సిబిఐ కేసుల్లో తొమ్మిది ఈడీ కేసుల్లో వాళ్ళు అక్యూజ్డ్ నెంబర్ వన్ అండ్ టూగా ఉన్నారు. పదకొండు సంవత్సరాలుగా కండిషన్ బెయిల్ మీద ఉంటూ ఇవాళ సమాజంలో విద్వేషాలు పెంచే ప్రయత్నం చేస్తూ బెయిల్ కండిషన్స్ను వైలేట్ చేస్తూ ఉన్నారు. మొట్టమొదట వాళ్ళ బెయిల్ రద్దు చేయండి. నెంబర్ టూ, వాళ్ళ కేసుల హాజరుకి వ్యక్తిగత హాజరు నుంచి ఇచ్చిన మినహాయింపుని ఉపసంహరించండి. వాళ్ళు కేసుల విచారణకి రోజువారీ ప్రాతిపదిక మీద హాజరై తీరాల్సిందే అని చెప్పని ఒక నిర్దిష్టమైన ఆదేశాలు ఇవ్వండి. మూడోది, ఇదే విజయసాయిరెడ్డి రాజ్యసభలో ప్రసంగిస్తా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగాయి, ముప్పై ఐదు మంది ప్రభుత్వ వేధింపులు తాళలేక ఆత్మహత్యలు చేసుకున్నారు, మూడు వందల హత్యాయత్నాలు జరిగినాయి, ఐదు వందల అరవై ప్రైవేట్ ఆస్తుల ధ్వంసమైనవి, నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమైనవి, వెయ్యికి పైగా దాడులు దౌర్జన్యాలు జరిగినాయి అని చెప్పని రాజ్యసభ వైస్ చైర్మన్ గారు పదే పదే వారిస్తున్న, హెచ్చరిస్తున్న అసత్య సమాచారం, అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ కాకుంటే సభలో ప్రసెంట్ ప్రజెంట్ చెయ్యొద్దు అని చెప్పని ఆయన హెచ్చరిస్తున్నా కూడా ధిక్కార ధోరణితో ఈ సమాచారం సభకిచ్చున్నాడు. దీనికి సంబంధించిన సాక్ష్యాధారాలైనా సబ్మిట్ చేయాలి. ముప్పై ఆరు హత్యలు జరుగుంటే వాటిని అథెంటిసి అథెంటికేట్ చేయాల్సిన బాధ్యత, ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకొని ఉంటే వాటిని అథెంటికేట్ చేయాల్సిన బాధ్యత విజయసాయిరెడ్డిదే. లేని పక్షంలో తెలుగుదేశానికి జనసేనకి వాళ్ళ రాజ్యసభలో ప్రాతినిధ్యం లేదు, కానీ భారతీయ జనతా పార్టీకి కావాల్సినంత సంఖ్యాబలం రాజ్యసభలో ఉంది. వాళ్ళ ఎన్డీఏ ప్రభుత్వం మీద ఈ విధమైన గాలి ఆరోపణలు చేస్తా ఉన్నాడు సభలో, తప్పుడు సమాచారంతో సభను తప్పుదో పట్టిస్తా ఉన్నాడు. ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వండి, అతని మీద విచారణ చేయండి. ఇటువంటి తప్పుడు సమాచారంతో సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసినందుకు కఠినమైన శిక్షలు విధించండి. మహువా మొయిత్రా మీద ఎటువంటి శిక్షలు అమలుపరిచారో అదే స్థాయి శిక్ష విజయసాయిరెడ్డికి కూడా అమలుపరిచి తీరాలి. ఎందుకంటే అతను ఒక ప్రభుత్వాన్ని, ఒక రాష్ట్రాన్ని పార్లమెంటు వేదికగా అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీస్తూ ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి లాంటి ఇటువంటి రాజకీయ వైఖరి ప్రదర్శిస్తున్న నాయకుడిని ఒక్క క్షణం కూడా ఉపేక్షించాల్సిన అవసరం లేదు.
ఓకే, చూద్దాం సార్ ఎలాంటి చర్యలు ఉంటాయో. Thank you very much.